సబ్ జూనియర్స్ విభాగంలో తొమ్మిదవ జత అండి. సోమిశెట్టి చింప్రియ వెంకాయమ్మ మెమోరియల్ జత మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఇప్పుడు నల్లగీత పట్లు చూడండి. Hi friends.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత తొమ్మిదవ జత సబ్ జూనియర్స్ విభాగంలో ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు అని ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా V N R online services Hyderabad Kammadi Ravindra Chowdary గారు ప్రత్తిపాడు వారు గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. నిర్వాహకుల తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ప్రముఖ పశుపోష ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దపట్టిపాడు వారిని, నిర్వాహకులు సూర్య సుబ్బారెడ్డి గారు, వాసు బెల్లారెడ్డి గారు పెద్దలను ఆహ్వానిస్తున్నాం. లక్ష్మణ భాగ్యారావు గారు పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
కడ్డీయా? ఏది పడేస్తే పడేయాలి. క్యాండిడేట్ పడది, వర్క్ జంపింగ్ ఎత్తుంది పడదా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకేనా, ఇప్పుడు బాగానే కనపడుతుందా? అలాగే తుప్పట్లు చూడండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే జూనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ జతతో సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి వెంకయ్యమ్మ శంబరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్లో ఉన్నవి. సోమిశెట్టి వెంకయ్యమ్మ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే జూనియర్ విభాగానికి ప్రదర్శన ప్రారంభించబడుతుంది. జూనియర్ విభాగంలో మొత్తం పదమూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. మొట్టమొదటి జత వారు జూనియర్ విభాగంలో మొట్టమొదటి జత వారు ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. సోమిశెట్టి శంబరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే జూనియర్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ఎరసాని శ్రీలక్ష్మి గారు, బొమ్మిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
హాయ్ అన్న, బాగున్నావా?
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నారు.
మా తాత నుంచి కాస్తున్నాను అబ్బా మీరు రైట్ తాత
సందీప్ అన్న బాగున్నావా?
చాలా ఎక్కిద్దాం.
ప్రజెంట్ ఎక్కడున్నావా అంటే చెప్పట్లేదుగా నువ్వు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పది నిమిషములు ఉన్నది.
మనం ఈరోజు ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనడానికి గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు, వారి ఆహ్వానం మేరకు గుంటూరు టు శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేస్తున్నారు. పెద్దలందరూ కూడా స్వాగతం సుస్వాగతం. గుంటూరు వన్ శాసనసభ్యులు షేక్ నజీర్ గారు, అదేవిధంగా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. ప్రముఖుల పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. జత ప్రదర్శన తదుపరి వెంటనే జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ఎరసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
సోమిశెట్టి జంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే జూనియర్ విభాగంలో బండను పాయింట్లు పెట్టి ఇసుమోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటి జతగా వరసాల శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అటు చివరికి వెళ్లి మరల తిరిగి డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. అటు చివరికి వెళ్లి మరల తిరిగి డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండు నిమిషములు ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయం పూర్తయింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింబరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము. రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. సబ్ జూనియర్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డాన్ ఆ జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల ఎనిమిది వందల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర జత మూడు వేల ఆరు వందల మూడు అడుగుల ఐదు వందల మూడు దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ సింగమలై మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారు రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల నూట పద్దెనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మళ్ళీ జూనియర్స్ విభాగంలో మళ్ళీ కలుద్దామండి. దయచేసి లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. ఒక పది నిమిషాల్లో జూనియర్స్ విభాగం మొదలు పెడతారండి. దాంట్లో కూడా మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటామండి.